కలిసే కాలం వస్తే నడిచే కొడుకులు పుడతారు, పిల్లలు పుడతారు అని మనకు ఒక నానుడు ఉంది. అలాగే మొన్న తాలిబాన్ లీడర్స్ వచ్చి మాకు ఒక చోట ఒక రెండు ట్రిలియన్లు విలువ చేసే బంగారం నిక్షేపం ఉంది, అది మీరు తీసుకోండి, ఎందుకంటే అవన్నీ కూడా మీ దేవుళ్ళ యొక్క ఆభరణాలు, లేకుంటే ఆవిడ పురాతన కాలంలో ఏంటంటే కొంతమంది ఆదివాసులు వాళ్ళు ధరించిన నగలు, అలాంటి మేము ముట్టుకో మాకు అక్కర్లేదు, మా మతం అంగీకరించదు అని చెప్పి అది టూ ట్రిలియన్ డాలర్స్ పైన ఉండే ఆ యొక్క నిధిని భారతదేశానికి గిఫ్ట్గా ఇచ్చారు. అలా ఉండాలి. ఇదే నేను చెప్పేది, కాలం కలిసి వస్తే ఎలాగైనా సరే మనం అభివృద్ధి చెందుతాం. అందులో మోడీ గారి టైం బాగున్నట్టుంది, ఆయన ముట్టిందల్లా బంగారం, పట్టిందల్లా కూడా సింగారం. సరే, ఏదైనా సరే మరి ఇంత మన ఎప్పుడైతే మోడీ గారు ఇన్ని ట్రిలియన్ డాలర్స్ మన ఎకానమీ కావాలని కోరుకుంటున్నాడో, ఈ రెండు ట్రిలియన్ డాలర్స్ బంగారాన్ని కనుక ఆ పరిశ్రమలోకి తరలించగలిగితే భారతదేశం ఎక్కడ ఉంటుందండి? ఆకాశాన. మరి అంత పైకి ఎదగడానికి దేవుడు ఒక్కొక్క అవకాశం ఇస్తున్నాడు. సియోమి N Ramji, senior journalist. Bye. Like చేయండి, షేర్ చేయండి, బాగుంటే మీరు పక్కన సబ్స్క్రైబ్ చేయండి.